బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి రమాబాయి భీమ్రావు అంబేద్కర్ జీవితం స్ఫూర్తిదాయకమని ఏఐఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు తైక్వాండో శ్రీను, శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ అధ్యక్షులు డాక్టర్ కంటా వేణులు అన్నారు. ప్రజల కోసం జీవితాన్ని దారపోసిన మహనీయుడు అంబేద్కర్ అయితే ఆయన సాధించిన విజయాలకి అన్ని విధాలుగా అండగా నిలిచిన ధీర వనిత రమాబాయి అన్నారు. శ్రీకాకుళం నగరంలోని కలెక్టర్ కార్యాలయం రోడ్డులో ఉన్న పూలే పార్కులోని రమాబాయి అంబేద్కర్ విగ్రహం వద్ద ఆమె వర్ధంతి సందర్భంగా మంగళవారం దళిత సంఘాల జేఏసీ నేతలు నివాళి అర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఏఐఎం దళిత బహుజన జేఏసీ నాయకులు పురుషోత్తం, రాంబాబు, కొత్తూరు సత్యనారాయణ, సాకిటి నాయుడు, పెయ్యల చంటి, నాగరాజు, అప్పన్న, రాము, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం రమాబాయి అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం రమాబాయి అంబేద్కర్ ఆశయాలను, స్మరించుకుందాం ఆ తల్లి త్యాగాలను, స్మరించుకుందాం మాతా రమాబాయి అంబేద్కర్ గారి త్యాగాలను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జోహార్ మాతా రమాబాయి అంబేద్కర్, అమర్ రహే మాతా రమాబాయి అంబేద్కర్. మిత్రులారా, అందరికీ జై భీములు. ఈరోజు మాతా రమాబాయి అంబేద్కర్ గారి 90 వర్ధంతి సందర్భంగా ఆ మహాతల్లి యొక్క విగ్రహాన్ని బహుకరించినటువంటి అంబేద్కర్ ఇండియా మిషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తైకొండ శ్రీను గారి సారథ్యంలో మనం ఆ మహాతల్లికి నివాళులర్పించుకోవడం జరిగింది. మిత్రులారా, అయితే ఈ దేశంలో పీడిత ప్రజల విముక్తి కోసం, సమసమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఏదైతే సామాజిక ఉద్యమ నిర్మాణ శిఖరంగా ఎదిగారో ఆ మహనీయుని యొక్క ఎదుగుదలలో మాతా రమాబాయి గారి యొక్క త్యాగాలు చిరస్మరణీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ మహాతల్లి 9 ఏళ్ల వయసులోనే అంబేద్కర్ గారిని వివాహం చేసుకొని అత్యంత నిరాడంబరంగా ఆ రోజు ఒక చేపల మార్కెట్లో ఆ ఇద్దరు దంపతులు, పుణ్య దంపతుల యొక్క వివాహం జరిగింది. ఆ తర్వాత క్రమంలో నలుగురు పిల్లల్ని చంపుకొని ఆమె ఎంతో త్యాగం చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విదేశాల్లో చదువుకునేటప్పుడు ఆ మహాతల్లి పేడను పిడకలుగా చేసి ఆ పిడకలు నమ్మి కుటుంబాన్ని పోషించుకొని మిగిలినటువంటి డబ్బులను బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనీ ఆర్డర్ ద్వారా పంపించడం జరిగింది. అంటే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మనం పీడిత ప్రజలు ఎవరైతే ఉన్నామో మనం తినే ప్రతి మెతుకు మీద కూడా మాతా రమాబాయి అంబేద్కర్ త్యాగం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ మహాతల్లి మరి 35 ఏళ్ల వయసులోనే, మరి 37 ఏళ్ల వయసులోనే ఎనీమియా అంటే రక్తహీనతతో చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ మహాతల్లి త్యాగాలని స్మరించుకోవడమే నేటి మహిళలకి ఆ మహాతల్లి త్యాగమే స్ఫూర్తి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్ లభిస్తున్నాను. జై భీమ్, జై భారత్.